దేవుని నామానికి మహిమ కలుగును గాక. దైవజనులైన ఇమ్మానుయేల్ అయ్య గారికి నా ప్రత్యేకమైన వందనాలు. యావత్ సచివ కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలండి. దేవుని మహాకృపను బట్టి మరి పోయిన సంవత్సరం అన్నయ్య ఇదే రోజుల్లో మరి డిసెంబర్ మాసంలో ఇక్కడికి కువైట్కి వచ్చారు. అప్పుడు నాకు గొంతు ఆపరేషన్ అయిందని చెప్పేసి మీ అందరితో సాక్ష్యం పంచుకోవడం జరిగింది. మరి నా పిల్లల కొరకు ప్రార్థించమని అడిగాను. అయితే నా పెద్ద కుమారుడు మరి ఫిలిప్పీన్ దేశంలో చదువు పూర్తి చేసుకుని వస్తున్నాడు అన్నయ్య అని అప్పుడు నేను అన్నయ్య గారితో పంచుకున్నాను. మరి ప్రార్థన చేశారు. దేవుని మహాకృపను బట్టి మరి పెద్దబాబు చదువు పూర్తి చేసుకుని మళ్ళీ దేశం రావడం జరిగింది. అలాగే చిన్న కుమారుడు కూడా సెకండ్ ఇయర్ పాస్ అయ్యి మరి థర్డ్ ఇయర్లోకి వెళ్ళటం జరిగింది. మరి నాకు గొంతు ఆపరేషన్ అయింది, నేను ఎంతో బలహీనరాలు అన్నయ్య, నా కొరకు ప్రార్థించండి అన్నాను. మరి ఇప్పుడైతే నాకు అంత ఆరోగ్యం బాగుంది దేవుని మహాకృపను బట్టి. మరి అన్నయ్య గారి ప్రార్థనలో మరి మన సచివ కుటుంబం అందరి కొరకు ప్రాణం ఆయాసపరుచుకుని దైవజనులు మన కొరకు ఎంతో భారభరితమైన ప్రార్థన చేస్తున్నారు. మరి ఆ ప్రార్థనలో ఏకీభవించి, మరి ఉపవాస ప్రార్థనలో ఏకీభవించి మరి దైవజనులతో పాటు ప్రార్థించిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఆర్థికంగా మరి ఎంతో బలపరిచాడు దేవుడు. మరి ఇంత దినాలు ఉపవాస ప్రార్థనలు అన్నయ్య గారు చేసినప్పుడు నేను నా పెద్ద కుమారుడు మరి వివాహం కొరకు ప్రార్థించాను. మరి అప్పుడు నా పెద్ద కుమారుడికి వివాహం కూడా మరి మొన్న మే నెలలో అయ్యిందండి. మరి నా చెల్లి కుమారిని బట్టి ప్రార్థించమని అయ్యగారిని ప్రార్థించాను. మరి చెల్లి ఆపరేషన్ విషయంలో ఎంతో బలహీనరాలైంది. మరి దైవజనులు ప్రార్థించగా ఆ బిడ్డకి ఆపరేషన్ అయ్యి స్వస్థత పొందుకుంది. దేవుని మహాకృపను బట్టి ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉంది. మరి మా కుటుంబం అంతా దేవుని కృపను బట్టి సంతోషంగా ఉన్నాము. మా కొరకు ప్రార్థించిన యావత్ చర్చి కుటుంబాన్ని బట్టి, మరి దైవజనులైన ఇమ్మానుయేల్ రాజు గారిని బట్టి దేవునికి మహిమ చెల్లించుకుంటూ ప్రార్థించిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు చెప్తున్నాను.